ఇక్కడ డెబ్బై రెండు గంటలు కూర్చుంటాం ఈ డెబ్బై రెండు గంటల్లో మీరు ఢిల్లీలో రేపటి నుంచి మీ అగ్రనాయకులు కలుస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు నేను డిమాండ్ చేస్తా ఉన్నా వాళ్ళ పర్మిషన్ తీసుకోండి ఎందుకంటే ఢిల్లీలో పర్మిషన్ ఇవ్వండి గల్లీలో వీళ్ళు కుర్చీలో కూడా కూర్చునే పరిస్థితి లేదు కాబట్టి ఢిల్లీలో మీ అగ్రనాయకుల పర్మిషన్ తీసుకోండి ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు సపరేట్గా పెట్టండి టెన్ పర్సెంట్ ముస్లింల కోసం సపరేట్గా పెట్టండి ఆ క్లారిటీ ఇవ్వండి ఆ స్పష్టత ఇవ్వండి ఆ తర్వాత బీజేపీ సంతకం పెట్టకపోతే గవర్నర్ గారు కనుక సంతకం పెట్టకపోతే మేము ఈ దీక్ష ఇక్కడ కాదు ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ మీద అక్కడే చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా ఈ స్పష్టత ఇవ్వకుండా ఈ క్లారిటీ ఇవ్వకుండా నువ్వెంత అంటే నువ్వెంత తూకితా అంటే తూకిత్తా అని కాంగ్రెస్ బీజేపీ కూడా ఇద్దరు కలిసి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాయి బీసీ పిల్లలను ప్రయత్నం చేస్తున్నాయి ఈ ప్రయత్నాన్ని మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో సఫలం చేయనిచ్చేది లేదు ఇక రెండో విషయం మేము డెబ్బై రెండు గంటలు దీక్ష చేస్తాం మేమే అన్నం దినం మేమే నీళ్లు తాగాం డెబ్బై గంటలు ఇలా కూర్చుంటాం మా బీసీ బిడ్డల కోసం అంటే ప్రభుత్వం భయపడుతోంది పర్మిషన్ ఇస్తలేదు ఇవ్వాలంటే మనం పదింటి నుంచి నాలుగిటి వరకే ఉండాలంట నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే నలభై ఎనిమిది గంటలు నిరంతర నిరాహార దీక్ష అంబేద్కర్ విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టడం కోసం చేసినాం మీరు ఆంధ్రోళ్ళ కన్నా పాపం అయిపోయినరా ఆంధ్ర సర్కార్ కన్నా పాపం అయిపోయినరా మీరు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సమైక్యాంధ్ర పాలకులు కూడా పర్మిషన్ ఇచ్చింది ధర్నా చౌక్ ఓపెన్ చేసినా అని చెప్పి ఢిల్లీలో గప్పాలు కొడతారు మన ముఖ్యమంత్రి గారు కానీ మాకు పర్మిషన్ ఇవ్వడానికి ఎందుకు భయపడతా ఉన్నారు మేము ఇప్పుడు మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని మాకు డెబ్బై రెండు గంటల నిరంతర నిరాహార దీక్ష కోసం పర్మిషన్ ఇవ్వాలి దిన్నే బీ అయిపోయింగే రాత్రే బీ అయిపోయి బయటింగే లేకన్ జీద్ నై చూడంగే పానీ నై పీయంగే ఖానా నై ఖాయంగే జబ్ తక్ బీసీ కిల్ నై లాయంగే మరి అందుకోసమే ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం మీరు మంచి మాట గమన ఇండి లేకపోతే ఆల్టర్నేటివ్ ఏళ్ళ పన్నెండికి మేము కోర్టుకు కూడా పోతున్నాం న్యాయస్థానం అన్నా మా న్యాయమైనటువంటి ఆకాంక్షకు మద్దతుగా నిలబడుతుందని చెప్పి మనస్ఫూర్తిగా మేము నమ్ముతా ఉన్నాం అంత దూరం తెచ్చుకోకండి కోర్టు చేత మొట్టికాయలు తినకండి ఇమీడియట్ పర్మిషన్ వేయండి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఇక ఇంకొక విషయం ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులకు ప్రధాన పత్రికా మిత్రులకు శాటిలైట్ ఛానల్ వారికి అట్లానే డిజిటల్ మీడియాకి అందరికన్నా ఎక్కువ సిటిజన్ మీడియాకి మీ అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరించి ఒక మాట చెప్తా ఉన్నా మన ప్రజాస్వామ్యంలో నాలుగు స్తంభాలు ఉంటే మీడియా అన్నిటికన్నా పవర్ఫుల్ స్తంభం ఎందుకంటే మిగతా మూడు స్తంభాలను కూడా ప్రశ్నించగలిగేటటువంటి అధికారం కేవలం మీడియాకు మాత్రమే ఉంటుంది మిగతా మూడు స్తంభాల యొక్క జవాబుదారితనాన్ని లెక్కలు తీసి చెప్పేటటువంటి ఆస్కారం అవకాశం కూడా కేవలం మీడియా మిత్రులకే ఉంటుంది మీరేదో జాగ్రత్తలు ధర్నా పెట్టినరు యూపీఎఫ్ఓలు ధర్నా పెట్టినరు మేము లైవ్ ఇచ్చినాం ఒక రెండు హెడ్ లైన్స్ కొట్టినాం అయిపోయింది అని అనుకోకండి దయచేసి మీది చాలా పెద్ద బాధ్యత మీరు చరిత్రను రికార్డు చేస్తున్నారు చరిత్రను మీరు రికార్డ్ చేస్తున్నారు ఈ చరిత్రలో తప్పు లేకుండా రికార్డు చేయాలి ఈ చరిత్ర న్యాయం పక్షాన ఉండి మీరు రికార్డ్ చేయాలి ఈ చరిత్రను ప్రజల పక్షాన ఉండి మీరు రికార్డ్ చేయాలి నేను డిజిటల్ మీడియా సోదరులను ప్రత్యేకించి కోరుతా ఉన్నాను మీరు పెట్టేటటువంటిది గ్రామ గ్రామానికి పోతుంది దయచేసి న్యాయం పక్షాన నిలబడండి ఏది పడితే అది ప్రసారం చేస్తే చరిత్ర మిమ్మల్ని క్షమిస్తుంది అనుకోవద్దు నిజాలు ప్రచారం చేయాలి నిజమైనటువంటి బిడ్డలు చేస్తున్నటువంటి ఈ డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు మద్దతుగా మీరు ప్రసారం చేయాలని చెప్పి మీడియా మిత్రులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను మరి ఎక్కడెక్కడి నుంచో తరలి వచ్చినటువంటి మా నాయకులను బీసీ నాయకులను అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను ఒకే మాట అడుగుతా ఉన్నాను ఇది మనందరం కూడా చైతన్యం కావాల్సినటువంటి టైం మనందరం కూడా జాగృతం కావాల్సినటువంటి టైం ఏమైతుందిలే కవిత కూసుంటుంది నిరాహార దీక్షకు నాకేంది నేను టీవీలో చూస్తా నేను ఫోన్లో చూస్తా మా ఊర్లో బాయి కాడ ఉంటా నేను ఆడికేలా టీవీలో చూస్తా అంటే కాదు ఒకవేళ మీ ఊర్లో బాయి కాడ పొలం కాడ మీకు పని ఉంటే ఆడికేలా మీరు సోషల్ మీడియాలో ఉద్యమం చేయాలి ఒకవేళ మీరు ఎక్కడో ఊర్లో వంట వేసుకుంటుంటే ఆడికేలా మీరు సోషల్ మీడియాలో ఉద్యమాలు చేయాలి ఎక్కడన్నా అవకాశం ఉంటే మీ మండల కేంద్రంలో బీసీ సంఘం నాయకులు అది ఎవరన్నా కానీ ఏ పార్టీ అన్నా కానీ నాయకులు మీటింగ్ పెట్టి బీసీ లాక్కల కోసం మాట్లాడితే ఒక అడుగు ఆడికి పోవాలి ఒళ్ళు నొప్పించుకోవాలి జిల్లా కేంద్రంలో ఎవరైనా మీటింగ్ పెడితే ఆడికి రావాలి మద్దతు హైదరాబాద్ నడిగడ్డల మీటింగ్ పెడితే ఒక గంట ఒక రోజు నాది కాదు నా బీసీ బిడ్డలని అనుకోని ఇక్కడ దాకా రావాలి ఎవరు కూడా బొట్టు పెట్టి పిలవరు ఇవి ఉద్యమాలు ఇవి పోరాటాలు చేతులెత్తి పిడికిలెత్తి పోరాటం చేస్తేనే హక్కులు వస్తాయి తప్పితే ఒట్టిగా రావు బీసీ ఆడబిడ్డలకు అన్నదమ్ములకు ఇంకొక విజ్ఞప్తి చేస్తున్నా నేను మనం ఒకసారి అడుగుతాం రెండు సార్లు అడుగుతాం విడిచిపెడతాం అట్లా ఇచ్చిపెడితే హక్కులు రావు మన హక్కులు సాధించే వరకు అవతల వైపు నుంచి మనం అడుగుడు మొదలు పెట్టంగానే మొదటి విమర్శలు వస్తాయి భయపడద్దు రెండవసారి ఎక్స్ప్లెయిన్ చేసుడు మొదలు పెడతారు ఆగిపోవద్దు జవాబు వచ్చే వరకు పిడికిలెక్తి ప్రశ్నిస్తూనే ఉండాలి ఇటువంటి ఉద్యమాలకు మద్దతు ఇస్తూనే ఉండాలి అప్పుడే ఉద్యమాలు సహకారం అవుతాయి అప్పుడే ప్రజలుగా ప్రజాస్వామ్యం బలోపేతం అవుతుంది అనే విషయాన్ని ఇవాళ మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను మళ్ళొక్క మరి మీ అందరు నేను ఒకటే మాట కోరుతున్నా ఇవాళ డెబ్బై రెండు గంటల నిరార దీక్ష లోకల్ బాడీ ఎన్నికలలో నలభై రెండు శాతం బీసీల కోసం రావాలని చేస్తా ఉన్నాం చాలా మంది మాట్లాడుతున్నారు నాయకులు మరి ఇంకెన్ని రోజులు ఎన్నికలు ఆపుతారు ఎన్ని రోజులైనా ఆపండి ఏం అర్జెంట్ ఏముంది ఎన్నికలకు ఇప్పుడు మీరు చేస్తున్నదేండి రెండేళ్ళ నుంచి సర్పంచ్లు ఉన్నారా ఊర్లలా రెండేళ్ల నుంచి ఎంపీటీసీలు ఉన్నారా ఊర్లలో ఏం జరుగుతుంది అక్కడ ఏం అభివృద్ధి జరుగుతుంది ఇదివరకు కేసీఆర్ గారి హయాంలో జరిగిన అభివృద్ధి ఇలా పల్లెలలో కొనసాగుతున్నదా లేదు ఏమర్జెంట్ ఉంది అట్లాంటప్పుడు ఎన్నికలు పెట్టే ముందు ఖచ్చితంగా మా బీసీలకు హక్కులు వచ్చిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వం కొట్లాడాలి న్యాయస్థానంలో కొట్లాడాలే తమిళనాడులో ఇట్లనే తొమ్మిదేళ్ళు ఎన్నికలు పెట్టలే బీసీల హక్కులు సాధించుకున్నాకనే బీసీలకు రిజర్వేషన్ వచ్చినాకనే ఎన్నికలు పెట్టుకున్నారు మనమేం తక్కువ ఊ అంటే అంటే తమిళనాడుకి ఇచ్చినట్టు అరవై తొమ్మిది శాతం మనకు లేదంటారు ఎందుకు లేదంటే అక్కడ వాళ్ళు ఉడుంపట్టు పట్టు పట్టినరు మాకు అవసరం లేదు ఎన్నికలు తొమ్మిది అని చెప్పిన ఇక్కడ మనం అట్లా ఉడుంపట్టు పట్టు పట్టి అందరం కలిసి ఒక దగ్గర ఉంటే ఖచ్చితంగా మనకు కూడా రిజర్వేషన్ వస్తుంది ఈ రిజర్వేషన్ వల్ల మరి జీవితాలు అన్ని మారిపోతాయా ఈ రిజర్వేషన్ వల్ల మొత్తం బీసీ సమాజం ముంగట పడుతుందా అంటే డెఫినెట్ గా ఒక బలమైన ముందడుగు పడుతుంది రాజకీయంగా మన వాటా మనకు వస్తుంది ఇవాళ లోకల్ బాడీలల్లో సర్పంచ్లల్లా ఎంపీటీసీల మన వాటా మనకు వస్తే నాడు ఎమ్మెల్యేలలో ఎంపీలలో అడగొచ్చు రేపటినాడు ముఖ్యమంత్రులయ్యే దగ్గర అడగొచ్చు నిలబడి మా వాటా ఏదని అడగొచ్చు దానికోసం ఇది ముందడుగు అవుతుంది ఈ విషయాన్ని దయచేసి బీసీ సమాజం అంతా కూడా గుర్తించాలే గమనించాలే ఇది మన ఉద్యమం మన ఇంటి ఉద్యమం అనుకోని ఇంటికొక్క బీసీ బిడ్డ తరలి రావాలని చెప్పి హృదయపూర్వకంగా వినమ్రంగా నేను వేడుకుంటా ఉన్నాను మరి మళ్ళీ ఒకసారి చెప్తున్నాం డెబ్బై రెండు గంటలు దీక్ష పట్టినాం నీళ్లు తాగేది లేదు అన్నం తినేది లేదు ఇందిరా పార్కేలు కదిలేదు లేదు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఇది వరకు తెలంగాణ జాగృతి ఏ ఉద్యమం చేసినా ప్రభుత్వం ఇచ్చినటువంటి సమయానికి లోబడే ఉద్యమాలు చేసినాం శాంతియుతంగా ఉద్యమాలు చేసినాం ఇక్కడ నిలబడ్డం ఇక్కడ ఉన్నాం మా గోడు మేము చెప్పుకున్నాం మా హక్కులు మాకు కావాలని నినదించినాం అంతే తప్పితే ఎటువంటి అసాంఘిక చర్యలకు పాల్పడలేదు కాబట్టి ఖచ్చితంగా మాకు పర్మిషన్ ఇవ్వాల్సిందే డెబ్బై రెండు గంటలు పర్మిషన్ ఇవ్వాల్సిందే ఒకవేళ డెబ్బై రెండు గంటలు ఇయ్యం మిమ్మల్ని తీసుకపోయి పోలీస్ స్టేషన్ పెడతామంటారా అక్కడనే దీక్ష చేస్తాం తీసుకపోయి మిమ్మల్ని తీసుకపోయి హాస్పిటల్లో పెడతామంటారా అక్కడనే దీక్ష చేస్తాం మిమ్మల్ని తీసుకపోయి ఇంటికాడిచి పెడతామంటారా ఆయన రోడ్డు మీద కూర్చొని అక్కడ కూడా దీక్ష చేస్తాం పంత మిడిసేది లేదు వెనక్కి వచ్చేది లేదు హక్కులు సాధించే వరకు మడమ తిప్పేది లేదు ఈ విషయం ప్రభుత్వం గమనించాలని చెప్పి నేను కోరుతున్నా ఇక చాలా రాజకీయ పార్టీలు రకరకాలుగా మాట్లాడుతున్నాయి రాజకీయ అంశాలు మనం చూస్తూనే ఉన్నాం అన్నలందరూ మాట్లాడతారు ఈ రాజకీయ అంశాలన్నీ ఎదురు తీసుకొని వాటన్నిటిని పక్కకు జరుపుకుంటూ మన ఆత్మగౌరవ బావుట నిలబెట్టాలంటే బీసీ బిడ్డలందరూ కూడా కలిసిరివ్వాలి మద్దతు ఇవ్వాలని చెబుతూ మళ్ళొకసారి మీ అందరికి ఉద్యమాభివందనలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై సాధిస్తాం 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 साधिस्ता साधि एक और दबका एक और दबका एक और दबका जय भीम जय फूले जय तेलंगाना थैंक यू